హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, పాపం తాపీ పనులు ఎండల్లో ఎలా చేస్తున్నారో చూడండి. వాళ్ళు కనుక ఈ ఇల్లు వాకిళ్ళు ఇవి కట్టకపోతే మళ్ళా కట్టించుకునే వాళ్ళ పరిస్థితి ఏంటి చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి వాళ్ళ కష్టాలు చూడండి ఒకసారి. పాపం ఎంత వయసు ఉన్న పెద్ద ఆయన చూడండి ఎలా కష్టపడుతున్నాడో చూడండి. ఇవాళ ఆ పని నేర్చుకున్నాం ఎందుకు అనుకుంటారు, కానీ వాళ్ళు కనుక చేయకపోతే మన పరిస్థితి ఏంటి ఫ్రెండ్స్? ఇల్లు వాకిళ్ళు ఎలా కట్టించుకుంటారు? వాళ్ళే లేకపోతే మన ఇల్లు వాకిళ్ళు కట్టించుకునే వాళ్ళు ఎట్టా? మనం ఎలా కట్టించుకుంటాం? ఎవరు కడతారు? చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Lakshmi143 YouTube channel subscribe చేయండి. ఓకే ఫ్రెండ్స్, పక్కనే బెల్ బటన్ అలా టచ్ చేస్తే మేము ప్రతి పెట్టిన వీడియో మీకు నోటిఫికేషన్ వద్దు ఫ్రెండ్స్. Okay friends, bye.